భారత్ కు దూరం కావడంపై ట్రంప్ ఆవేదన వ్యక్తం చేశారు. భారత్తో పాటు రష్యా మాకు దూరమైందని, కుట్రబుద్ధి ఉన్న చైనాకు రెండు దేశాలు దగ్గరయ్యాయని, మూడు దేశాల మైత్రి చాలా కాలం కొనసాగుతుందని భావిస్తున్నాను అంటూ ట్రంప్ అన్నారు. ట్రంప్ వ్యాఖ్యలపై స్పందించడానికి విదేశాంగ శాఖ నిరాకరించింది. సుంకాలతో దెబ్బతీసిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారత్ దూరమైనందుకు బాధపడుతున్నారు. భారత్తో పాటు రష్యా తమకి దూరమైనట్టు అని భావిస్తున్నారు తెలిపారు ట్రంప్. చైనాకి ఈ రెండు దేశాలు దగ్గరయ్యాయని అన్నారు. ఎస్సీఓ సదస్సులో మోదీ, పుతిన్, జిన్పింగ్ల ఫోటోని తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో షేర్ చేశారు ట్రంప్. మూడు దేశాల మధ్య మైత్రి చాలా కాలం కొనసాగుతుందని భావిస్తున్నట్లు పేర్కొన్నారు ట్రంప్. మరోవైపు అమెరికాలోని ప్రముఖ టెక్నాలజీ సంస్థల అధిపతులు, సీఈఓలకు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విందిచ్చారు. వైట్ హౌస్ లో మెలానియా ట్రంప్ ఆధ్వర్యంలో జరిగిన ఏఐ ఈవెంట్ అనంతరం ఈ డిన్నర్ ఏర్పాటు చేశారు. దీనికి టిమ్ కుక్, సుందర్ పిచై, జూకర్బర్గ్, సత్య నాదెళ్ల వంటి పలువురు టెక్ దిగ్గజాలు హాజరయ్యారు. ఈ సందర్భంగా అమెరికాలో పెట్టుబడుల గురించి ట్రంప్ వారిని సూటిగా ప్రశ్నించారు. ఇన్నాళ్లు మీరు ఇతర దేశాల్లో పెట్టుబడులు పెట్టింది చాలు, ఇక స్వదేశానికి తిరిగి రండి, ఎంత పెట్టుబడి పెడతారు అంటూ యాపిల్ సీఈఓ టిమ్ కుక్ ని ట్రంప్ అడిగారు.